రాజకీయ జన్మనిచ్చిన వ్యక్తి. 2009లో నాకు టికెట్ ఇచ్చి, అప్పుడు ఆల్రెడీ కోట అయిపోయింది, కాపుల కోట. నేను కష్టపడ్డాను అంతకుముందు అని చెప్పి చిరంజీవి గారితో కన్విన్స్ చేసి మాట్లాడి నాకు రాజకీయ జన్మనిచ్చిన అన్నయ్య నాగబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే వేదికను అలంకరించిన పెద్దలు, వేదిక ముందున్నటువంటి జన సైనికులు, వీర మహిళలు, పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు ఒకటి గమనించట్లేదు, ఎప్పుడు కూడా మన నాయకుడిని తక్కువ చేసిన పార్టీ ఇప్పటికీ కూడా మన నాయకుడిని సోషల్ మీడియా ద్వారా కానీ, వాళ్ళ పేపర్లో కానీ, టీవీల్లో కానీ ఇష్టం వచ్చినట్టు మన నాయకుడిని పవన్ కళ్యాణ్ గారిని తగ్గించి మాట్లాడుతున్న పార్టీ గురించి కానీ, వాళ్ళ విష ప్రచారం గురించి కానీ ఎంతో సందేశాత్మకంగా ప్రజలకు మేలు చేయాలని చెప్పి రెమ్యూనరేషన్ కూడా తీసుకోకుండా ఒక సందేశాత్మక సినిమా తీసిన దాని మీద కూడా విషం చల్లుతున్న పార్టీ మీద, పార్టీ వ్యక్తుల మీద ఒక్క వ్యక్తి కూడా మాట్లాడలేదు. మూడు పార్టీల ప్రభుత్వం మంది. మూడు పార్టీల ప్రభుత్వంలో అయ్యింది ఒక సంవత్సరం ఒక నెల. మనకు కూడా ఏమీ రాలేదు అని మీరు అనుకుంటే అది తప్పవద్దండి. రాష్ట్రంలో కానీ, జిల్లాల్లో కానీ, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ కానీ, ఈ జిల్లాకే తీసుకుంటే శివశంకర్ గారు, కోన తాతారావు గారు, డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి లాంటి వాళ్ళకి ఉన్నతమైన స్థానం ఇవ్వటంలో కానీ కొంతమందికి డైరెక్టర్లు వచ్చాయి. ఇంకా రావాల్సిన మాట వాస్తవం, కానీ ఒక సంవత్సరంలోనే అన్నీ అయిపోతాయని దయచేసి అనుకోవద్దండి. ఎంతో గొప్పగా మరి నాగబాబు అన్నయ్య ఈరోజు రావడానికి నేను అనుకుంటున్నాను రెండు కారణాలు. ఒకటి, మీ మనోభావాలు తెలుసుకోవటం. రెండు, ఏదైతే ఎంతో శ్రమ కోర్చి, ఎంతో కష్టపడి, ఎంతో సందేశాత్మకంగా తీసిన సినిమాని విష ప్రచారంతో వాళ్ళు చేస్తున్న కుట్రలు కుతంత్రాలు తెలియజేయాలని కానీ, మరి ఈ రెండింటి మీద మనం ఆలోచన చేయాలి. మీరు ఒకటి గమనించండి.
సార్, అందరికీ నమస్కారం అండి. నా పేరు శేఖర్ సేనాపతి. నేను 97వ వార్డు అధ్యక్షులండి.
చాలా ధన్యవాదాలండి. మాకు పెందుర్తి నియోజకవర్గానికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినందుకు. మేము fourth largest victory in Andhra Pradesh అండి. సో దానిగా ముందుగా కృతజ్ఞతలు తెలుపుతున్నామండి పెందుర్తి నియోజకవర్గ తరఫున. సార్, లాస్ట్ ఇయర్ కూడా ఆఫ్టర్ ఎలక్షన్ జరిగిన within 2 months, couple of months లో మెంబర్షిప్ డ్రైవ్ జరిగింది సార్. మెంబర్షిప్ డ్రైవ్ కూడా మేము సెకండ్ లార్జెస్ట్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అండి మెంబర్షిప్ డ్రైవ్ లో కూడా. దానికి కూడా ప్రత్యేకంగా రమేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం అండి. ప్రతిరోజు సాయంత్రం 9 నుంచి 10 గంటల వరకు ప్రతి డే ఆన్ కాల్ చేసేవారండి. ఆ కాల్ చేయడం వల్ల అందరిలో ఇన్స్పిరేషన్ జరిగి we have got membership drive జరిగిందండి. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్ లో latest couple of days, yes sir, couple of days తర్వాత మాకు ఒక ఫోన్ వచ్చిందండి. మెంబర్షిప్ డ్రైవ్ ఈ ఇయర్ కూడా మీరు కండక్ట్ చేస్తారని పార్టీ ఆఫీస్ నుంచి వచ్చింది సార్. పార్టీ ఆఫీస్ కి ఒక విజ్ఞప్తి ఏంటంటే సార్, మెంబర్షిప్ డ్రైవ్ లో డ్రైవ్ యాక్చువల్ గా జరిగినప్పుడు ఫోన్ మళ్ళీ ఎవరికైనా మనం ఇమీడియట్ గా ఫోన్ చేస్తే 24 అవర్స్ లో మనకి రిటర్న్ బ్యాక్ అయితే 24 అవర్స్ లోనే ఎవరికైనా చనిపోయిన దానికి ఇమీడియట్ గా మనకి రిటర్న్ బ్యాక్ అవ్వట్లేదు సార్. ఫోన్ కాల్స్ చేసినా మనం అన్ని డీటెయిల్స్ పంపించినా it is taking time for 1 month కానీ 2 మంత్స్ కానీ జరుగుతుందండి. సో అది ఇమీడియట్ గా జరిగితే మంచిదని కోరుకున్నామండి. సెకండ్ థింగ్ ఏంటంటే అమౌంట్ కూడా 500 రూపీస్ అనే దాని మీద అమౌంట్ అనేది మెంబర్షిప్ చేసుకోవడానికి ఎక్కువ అని ఫీల్ అవుతున్నారండి. ఏదైనా దాని మీద ఏమైనా రిడక్షన్ జరిగితే ఒకవేళ ఇంకా మెంబర్షిప్ డ్రైవ్ పెంచడానికి బాగుంటుందని ఒక ఆలోచన జరుగుతున్నాం. మెంబర్షిప్ డ్రైవ్ లో ఓన్లీ యాక్సిడెంట్స్ మాత్రమే మనం అమౌంట్స్ అంటూ ఇస్తున్నామండి, యాక్సిడెంట్ అయితే చనిపోయిన వాళ్ళకి. అలా కాకుండా కొంతమంది మెంబర్షిప్ డ్రైవ్ లో అట్లీస్ట్ సార్ 25,000 50,000 మామూలుగా న్యాచురల్ డెత్ అయిన వాళ్ళు కూడా ఇస్తే కార్యకర్తలుగా అంటే వార్డు అధ్యక్షులుగా మేము ఉన్న వాళ్ళు వెళ్ళి మళ్ళీ రిప్రజెంటేషన్ అయ్యి ఆ టైంలో ఒక చిన్న ఆర్థిక సాయం కింద జరుగుతుందని ఒక సూచన జరుగుతుందండి. సో మెంబర్షిప్ డ్రైవ్ కోసం వచ్చినప్పటికీ సెకండ్ థింగ్ సార్, సార్ అధ్యక్షులు గారు పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు విజిట్ చేశారు సార్. అంటే ఇంకో పార్టీ నుంచి నేను అనట్లేదు కానీ సీఎం గారు కూడా చాలా సందర్భాల్లో విశాఖపట్నం విజిట్ చేశారండి. బట్ ఆఫ్టర్ the meeting కార్యకర్తలతో ఒక మీటింగ్ జరుగుతుందండి. అలాగే అధ్యక్షులతో కూడా ఒక కార్యకర్తల మీటింగ్ ప్రతిసారి విశాఖపట్నం వస్తే వార్డు అధ్యక్షులతో అట్లీస్ట్ ఒక మీటింగ్ పెడితే ఈ రోజుకి వార్డు అధ్యక్షులు 98 మందికి కూడా పవన్ కళ్యాణ్ గారితో ఒక ఫోటో లేదండి. సీరియస్ గా దాన్ని అట్లీస్ట్ ఈ సభాముఖంగా చెప్పాలనుకుంటుంది ఏంటంటే అట్లీస్ట్ అతనితో ఒక ఫోటో అంటే not for as a fan అండి. మేము కూడా మా నాయకత్వం డెవలప్ చేసుకోవడానికి మా వెనకాతలు ఉన్న కార్యకర్తలు కూడా మీకు రేపు పొద్దున్న మేము ఇంత కష్టపడితే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళే అవకాశం దొరుకుతుందని ఆలోచనతో ఒక చేస్తున్నాం సార్. సార్ పవన్ కళ్యాణ్ గారి మీటింగ్స్ అన్ని విశాఖ జిల్లాలో అర్బన్ లో ఒక హోటల్లో జరుగుతుంది సార్. మేము కూడా పెందుర్తి నియోజకవర్గంలో మా అంటాం అనుకుంటే ఎమ్మెల్యే అదే అధ్యక్షులు గారి మీటింగ్స్ అన్ని సిటీ లిమిట్స్ లో జరుగుతాయి సార్. రూరల్ లో కూడా మనం చాలా బలంగా ఉన్నాం సార్. ఆ బలం అంతా చూపించాలంటే అధ్యక్షులు గారి మీటింగ్ ఎక్కడో దగ్గర రూరల్ ఏరియాస్ లో కూడా మీటింగ్ జరిగితే మేము కూడా చాలా సంతోషిస్తామని చెప్పి ఈ సభాముఖంగా చెప్తున్నాం సార్. రెండోది సార్, లాస్ట్ లాస్ట్ టైం ఈ వార్డు అధ్యక్షులందరూ కలిపి వైసీపీ వాళ్ళకి భయం ఎవరు అని అంటే వార్డు అధ్యక్షులేనండి. అప్పుడు మా మీద చాలా కేసులు పెట్టించారు, చాలా జరిగాయండి. కానీ వార్డు అధ్యక్షుల తర్వాత కమిటీ మెంబర్స్ అన్ని ఇంకా అవ్వలేదు sir. Committee members okay sir.